అందరూ నమస్కారం అండి. ఈరోజు మనం స్వచ్ఛమైన కొబ్బరి నూనె ఆడే ప్రక్రియ చూద్దామండి. చూడండి, ఈ కొబ్బరి నూనె వల్ల డైట్కి ఉపయోగపడుతుంది, కర్రీస్కి ఉపయోగపడుతుంది, హెయిర్కి అండ్ చర్మానికి కూడా ఉపయోగపడుతుంది బాగా. ఇది ఇది అనేక రకాలుగా ఉపయోగపడుతుంది అనేది ప్యూర్ ఒరిజినల్ కొబ్బరి నూనె, కల్తీ లేని కొబ్బరి నూనె, ఒరిజినల్ కొబ్బరి నూనె అండి. వాడి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. జయ ఆర్గానిక్కి విచ్చేయండి. దయచేసి నలుగురికి చెప్పండి. ప్లీజ్ షేర్, సబ్స్క్రైబర్, లైక్ చేయండి సార్. అనేక ఆరోగ్యకరమైన ఆయిల్ ప్రక్రియను మీకు వీడియోస్ వీడియోస్ చేస్తూ ఉంటామండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకో చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి.
Wow!